జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, అన్నపూర్ణాదేవి పరమశివునికి భిక్షం ఎందుకు వేస్తుంది తెలుసుకుందాము. దక్షయజ్ఞం అయిపోయాక సతీదేవి పార్వతిగా జన్మిస్తుంది. పెద్దయిన తరువాత పరమేశ్వరుని చేరాలని కోరుకుంటుంది. అందుకని పరమేశ్వరుడు హిమాలయాల్లో తపస్సు చేస్తున్నారని తెలుసుకొని అక్కడికి వెళుతుంది. ఆయనని ఆరాధిస్తుంది. కానీ ఆయన చలించడు. అప్పుడు మన్మధుడు మన్మథ బాణాన్ని పరమశివునిపై ప్రయోగిస్తాడు. పరమశివుడు ఉగ్రుడై మూడో కంటితోటి మన్మధుణ్ణి భస్మం చేస్తాడు. ఆ ప్రదేశం నుంచి వెళ్ళిపోయి వేరే మరో ప్రదేశంలో తపస్సు చేసుకుంటూ ఉంటారు. అప్పుడు పార్వతీదేవి చాలా చింతిస్తుంది. నారదుల వారు వచ్చి, అమ్మా చింతించకు, పరమేశ్వరుడు భిక్షాటన సంచారము చేస్తారు. నువ్వు కాశీ వెళ్ళి అక్కడ భక్తులకు అన్నదానం చేస్తూ అన్నపూర్ణగా పేరు పొం పేరు పొందు అని నారదుల వారు చెబుతారు. కొంతకాలానికి పరమేశ్వరుడు అన్నపూర్ణాదేవి వద్దకు భిక్షం కొరకు వస్తారు. భిక్షం వేసి అప్పుడు అన్నపూర్ణాదేవి స్వామి చెయ్యి పట్టుకుంటుంది. పరమశివుడు అన్నపూర్ణ పార్వతీదేవి అని అవగతమై ఆమెను స్వీకరిస్తాడు. ఆ రోజు నుంచి కాశీలో పార్వతీదేవి అన్నపూర్ణగా, పరమేశ్వరుడు కాశీ విశ్వేశ్వరుడుగా వెలిశారు. జై శ్రీమన్నారాయణ. ఈ నెలలో అంటే శ్రావణ మాసంలో పరమేశ్వరునికి పంచదారతో అభిషేకం చేస్తే మన కోరికలు తొందరగా పరమశివుడు నెరవేరుస్తాడు. జై శ్రీమన్నారాయణ.